మాది ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్, అలాగే మా ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘం మా గ్రామాల అభివృద్ధి కోసం ఈ రాష్ట్రంలో ఉన్న 3,50,00,000 మంది గ్రామీణ ప్రజల యొక్క సంక్షేమం కోసం, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న 12,918 గ్రామాల బాగు కోసం మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ అలాగే మా సర్పంచుల సంఘాలు రాజీ లేని పోరాటాలని, ఉద్యమాలని, ఆందోళనని గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు కూడా నడుపుతున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడడం లేదు. నేను ఉన్నాను, నేను విన్నాను అనేటటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మరి ఉన్నాడో లేదో, విన్నాడో లేదో అర్థం కానటువంటి పరిస్థితుల్లో మా గ్రామీణ ప్రజల యొక్క న్యాయబద్ధమైన 16 డిమాండ్లు పరిష్కరించకుండా మొండి వైఖరితో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా తుది పోరును, అంతిమ యుద్ధాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీద మేము ప్రకటించడం జరిగింది. ఈ రోజున మేము రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, అలాగే కౌన్సిలర్స్కి, కార్పొరేటర్స్కి కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు తెలుగుదేశం, జనసేన, సిపిఐ, సిపిఎం, బీజేపీనే కాకుండా అధికార పార్టీకి చెందిన వైఎస్ఆర్సిపి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి అని చెప్పి మా సర్పంచుల సంఘం, పంచాయతీరాజ్ ఛాంబర్లు పిలుపునివ్వటం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతేనే మా గ్రామాలు బాగుపడతాయి, వైఎస్ఆర్ పార్టీని ఓడించితేనే మా సర్పంచులకి, ఎంపీటీసీలకి, కౌన్సిలర్స్కి, మా గ్రామాలకి, మా పట్టణాలకి నిధులు, విధులు, అధికారాలు వస్తాయనే స్పష్టమైనటువంటి పిలుపుని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా స్థానిక ప్రభుత్వాల యొక్క ప్రజాప్రతినిధులకి ఈ రోజున మా ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘం, పంచాయతీరాజ్ ఛాంబర్లు పిలుపునివ్వటం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ఆర్థిక సంఘం కానివ్వండి, పర్ క్యాపిటల్ గ్రాంట్ కానివ్వండి, రూరల్ రోడ్డు మెయింటెనెన్స్ కానివ్వండి, లేకపోతే ఆ రూరల్ వాటర్ సప్లై కానివ్వండి, అలా వివిధ పథకాల కింద రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి సుమారు 9,000 కోట్ల రూపాయలు, ఇలా మొత్తంగా చూసుకుంటే 50,000 కోట్ల రూపాయల పైన, సుమారు 50,000 కోట్ల రూపాయల పైన మా గ్రామీణ ప్రజలకు ఇవ్వకుండా, మా గ్రామాలకు ఇవ్వకుండా, మా సర్పంచులకు ఇవ్వకుండా ఆ నిధులను హైజాక్ చేసి దొంగిలించి వేసి దారి మళ్లించి తన సొంత పథకాలకి అవసరాలకి వాడి వేసుకుంటాం జరిగింది. ప్రజలు నిలదీస్తున్నారు, మాకు త్రాగునీరు ఇవ్వండి, లైట్లు వేయండి, శానిటేషన్ చేయండి అని చెప్పి నిలదీసి నిగ్గదీస్తున్నారు. ఆ పనులు మేము చేయలేకపోతున్నాం. ఎందుకంటే మా డబ్బులే తీసుకువెళ్ళి మాకే నవరత్నాల పేరుతో ఆయన మాకే పంచిపెట్టడం జరుగుతుంది. కనుక ఈ వాస్తవాల్ని గ్రామీణ ప్రజలు ముఖ్యంగా గమనించవలసినటువంటి అవసరం ఉంది. వాలంటీర్లను హీరోలు చేసి వాళ్ళని నాయకుల్ని చేస్తే మమ్మల్ని డమ్మీలు చేసి మేము అసమర్థులుగా ఉండాలా? ప్రజలు మాకు ఓట్లు వేయలేదా? ప్రజలు మమ్మల్ని ఎన్నుకోలేదా? రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా మేము ఎన్నుకోబడ్డాం. ఇంకా గట్టిగా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారు కానీ, ఆయన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ వాళ్ళ పార్టీ తరపున పార్టీ సింబల్ మీద గెలిచారు. కానీ మా సర్పంచులు ఇండిపెండెంట్లుగా ఇండిపెండెంట్ సింబల్తో ఉంగరమో, పెన్నో, కుర్చీనో ఇటువంటి ఇండిపెండెంట్ సింబల్స్తో గెలిచాం.